మీరు చెప్పిన విషయం అంత బాగుండలేదు అందుకని వినలేదండి నేను చెప్పిన విషయం బాగుండేది కాబట్టి మీరు వెళ్ళలేదు మీకు బాగున్న విషయాలు చెప్పడం కోసం నేను రోజు వస్తూ ఉంటాను మీరు నా చెవుల్లో సన్నాయి వాయిస్తూ హింసిస్తూ ఉంటే భరిస్తూ ఉంటాను ఆహా ఎంత బాగుందయ్యా లాభం లేదు ఇహనలుచుకోలేదు ఈ పూట చేసి వేలం పాట వాడిని పిలిపించేసి మాధవయ్య పొవ పడేటట్టు చేస్తానంటే అందరూ పడకండి మా గురుగారు పక్క వెళ్ళాను నేను వెళ్ళి పిలుచుకొస్తాను ఆయన వచ్చేదాకా కాస్త ఓపిక బట్టి కూర్చో ఆయన వచ్చేదాకా ఆగేదే లేదు నువ్వు ఆయన కోసం వెళ్తే నేను ఇక్కడ చూస్తూ కూర్చోవాలా పిచ్చి పిచ్చి విషయాలు కుదరదు ఇవాళ తెలుసుకోవాల్సిందే తెలుసు రా సింగరాజా ఒక్క మాట ఇంకో అబద్ధ మాట ఏదో ఒక అబద్ధం చెప్పిన ఇక్కడి నుంచి గంట వేయాలనుకుంటున్నావా నేను వెళ్ళను అదేం కాదు నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను నువ్వు చెప్పేది నిజమా అబద్ధమా నిజమే సింగరాజా నా పెళ్లి కొన్ని సమస్యలకు పరిష్కారం కలిగిస్తుంది కొన్ని కథలకు ముగింపు పలుకుతుంది అందుకే పక్కూరి వెళ్ళిన మా నాన్నగారు తిరిగి వచ్చేలోగా మన పెళ్లి జరిగిపోవాలి పరాయి మనిషికి తెలియకుండా ఈ పెళ్లి జరిగిపోవాలి పెంటనే వెళ్లి ఊర్చెవరున్న గుళ్ళో మన పెళ్లికి ఏర్పాట్లు చేయి పెళ్లి సింగరాజు ఆహా ఇదేమిటి నిజమేనా చేసేస్తా భోజనాలకి ముగింపు పండు తాంబూలంతో పలకాలి లక్ష్మికి మాట రావడంతో మళ్ళీ ఈ ఊరంతా కలకంలాడిపోతుంది రాకయ్య గారు ఈ శుభ సందర్భంలో నేను కాసేపు ఆపు ఆపు ఇప్పుడే వీళ్ళంతా భోజనం చేశారు పాపం ఇళ్ళ దాకా వెళ్ళాలి కదా మీరంతా పెద్ద పేరెంట్ అలా కూర్చున్నారా క్యారెంపుడు కాసేపు ఆడుకుందాం